పేరు కోటిగాడు, ఊరు కోటిపల్లి అంటూ సూపర్ స్టార్ కృష్ణ గారు నటించినటువంటి సూపర్ హిట్ సినిమా కిరాయి కోటిగాడు. 42 ఏళ్ళు అయింది రిలీజ్ అయ్యి. ఈ రోజు కూడా కృష్ణ గారి సూపర్ హిట్ సినిమాలు అంటే 90% మంది చెప్పే సినిమా పేర్లలో ఇది కూడా ఒకటి ఉంటుంది. 1983 మార్చి 17న రిలీజ్ అయినటువంటి ఈ సినిమా దడదడలాడించింది, బాక్స్ ఆఫీస్ని షేక్ చేసింది. ముఖ్యంగా ఇంటర్వెల్ సీన్ అయితే అదరహో అనిపిస్తుంది అన్నమాట. సారీ, ఇంటర్వెల్ అంటున్నా, ఇంట్రో సీన్ అయితే. ఎందుకంటే ఆ టోన్ కానీ, మన ఈ మధ్య చచ్చిపోయాడు కదా మన గుండు బాసు విజయ రంగరాజు కానీ, వీళ్ళందరినీ బాధే ముందు కొన్ని డైలాగులు ఉంటాయి. అసలు అలాంటి ఇంట్రో సీన్ ఇంతవరకు రాలా తెలుగులో. అప్పుడు పై టైటిల్స్ పడతాయి మనోడు బాధపడేసిన తర్వాత. దాన్ని మనం రీమిక్స్ చేసాం. రీమిక్స్ చేసి గుంటూరు కారంకి పాట పెట్టినప్పుడు కూడా 30,000 వ్యూస్ వచ్చినాయి అన్నమాట. దడదడలాడిపోయింది అసలు. మాసీ సినిమా, ఊరమాసు క్యారెక్టర్లో కృష్ణ గారు ఒక 3 సూపర్ హిట్ సాంగ్స్, మిగిలిన మామూలు హిట్ సాంగ్స్. ఆ 3 సాంగ్స్ సూపర్ హిట్ అనడం కన్నా కూడా బ్లాక్ బస్టర్. నమస్తే సుస్వాగతం ఒక పాట ఒకటి, ఇది మన ఎక్కి తొక్కి ఉన్నది అని ఇంకొక పాట, అది అనా నేనేదో మిస్ అయినట్టున్నాను అందులో రిథము. ఇంకొకటేమో మనకి జయమాలినితో పాడతాడు ఒక క్లబ్ సాంగ్ లాగా, అది ఒకటి. ఉడబలు కొని కన్నారే మమ్మీయమ్మ మాయమ్మ అని. అసలు ఎంత మాసీ సాంగ్, పల్లెటూరులో వాళ్ళు కూడా హమ్ చేసేటట్టు చక్రవర్తి గారు ట్యూన్ చేశారు. బాలసుబ్రహ్మణ్యం, సుశీల గారు అద్భుతంగా పాడారు, వీళ్ళు నర్తించారు దానికి. సత్యమూర్తి గారి కథ, సత్యానంద్ గారి కథ అనుకుంటే ఇది సత్యమూర్తి గారి కథ, సత్యానంద్ గారు డైలాగులు రాశారు. అందుకే మీ కృష్ణ గారితోనే ఆయన కెరీర్ బిగిన్ అయింది, సత్యానంద్ గారితో. సత్యమూర్తి గారేమో ఇలాంటి కథే 10 ఏళ్ల తర్వాత రౌడీ అన్నయ్యకి ఇచ్చారు. రౌడీ అన్నయ్య ఇలానే ఉంటుంది కదా, 93లో వచ్చింది అది, ఇది 83లో వచ్చింది. అయితే శ్రీదేవి గారి జంట, ఇంకా ప్రధాన పాత్రల్లో శ్రీధరు, అల్లు రామలింగయ్య గారు, రావు గోపాలరావు గారు, ఇంకా నిర్మలమ్మ గారు, అన్నపూర్ణ గారు. ఆ సినిమాకి సంబంధించి ఆ చేసినటువంటి అభినయం ప్రేక్షకుల మదిలో అలా చెరగని ముద్ర వేస్తే, వాళ్ళు విజయం గనక అందించాలని డిసైడ్ అయ్యి అన్ని రకాలు ఏమంటారు రసాలు అంటారు కదా, అన్ని రకాలుగా కథ సరిగ్గా సమకూరితే ఎలాంటి బ్లాక్ బస్టర్ ఇస్తారు అనడానికి ఇది ఒక నిదర్శనం. నిడదవోలులో లేట్ రిలీజ్లో కూడా 100 డేస్ ఆడటమే ఈ సినిమా సక్సెస్కి నిదర్శనం. కృష్ణ గారు విజయశాంతికి సారీ శ్రీదేవి గారు ఈ పాటలో అభినయించే ఈ పాట మనవాడిది కూడబలుక్కొని కన్నారేమో ఆ పాటలో ఆ స్టెప్స్ని గ్రీటింగ్ కార్డ్స్ లాగా పిడుగురాళ్ళ దగ్గర అమ్మేవాళ్ళు. పిడుగురాళ్ళ జయలక్ష్మి పిక్చర్ ప్యాలెస్ ఎదురుగా మన్నెం అప్పిరెడ్డి జిల్లా పరిషత్ ప్రజా కాదు జిల్లా పరిషత్ హై స్కూలు ముందు అప్పట్లో అంటే 86 ఆ టైంలో కొన్ని షాపింగ్ కాంప్లెక్స్లో బుక్ స్టాల్స్ ఉండేవి. దాని ముందు అమ్మేవాళ్ళు అనమాట పిడుగురాళ్ళలో. అసలు ఆ క్రేజు ఆ రోజుల గురించి తలుచుకుంటే ఏమి ఆ రోజులు తిరిగి రావు. అంటే అంతే, మనం గతించి కాలాన్ని నెమరు వేసుకుంటూ ఆ జ్ఞాపకాల్లో బతుకుతూ ఉంటాం. కానీ ఇప్పుడు కూడా మన ముందు ఏం జరుగుతుందో దాన్ని ఎంజాయ్ చేయటంలో కొంతమంది విఫలమవుతుంటారు. మనం కాదు కానీ ఆ కృష్ణ గారి ఆ ఊపు, ప్రేక్షకుల కోలాహలం. నేను చాలా చిన్న పిల్లవాడిని అప్పుడు. అయితే మాత్రం ఏముంది, ఎన్టీఆర్ శ్రీదేవి, కృష్ణ శ్రీదేవి పాపులర్ జంట అప్పట్లో. కొంతమంది ఈ ఆటలు కూడా ఆడేవాళ్ళు. నువ్వు కృష్ణ అంట, ఆమె శ్రీదేవి అంట అనుకుంటూ, లేదంటే ఎన్టీఆర్ శ్రీదేవి అని చెప్పుకుంటూ అప్పట్లో అవే అన్నమాట అమ్మా నాన్న ఆటలు అనేవాళ్ళు. అది ఇంకా కృష్ణ గారి మాస్ మసాలా ముందు ఎంత నెగిటివ్గా కనిపిస్తాడో ఆ తర్వాత అంత పాజిటివ్గా టర్న్ అయిపోయిన ఈ క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ని ముందు ఈసడించుకున్నా కూడా తన ఇంట్లో కుటుంబంలో ఒకళ్ళలాగానే నిర్మల గారు ఎలా చేర్చుకుంటారనేది ఈ సినిమాలోని ప్రధానమైన ఆయువు పట్టు. ఆ క్రమంలో శ్రీధర్ని చంపడగానే గాయపరిచి రావు గోపాలరావు అంటే ఆ ఊర్లో ఈ మన రావు గోపాలరావు అల్లు రామలింగయ్య ఆగడాలకి బ్రేక్ వేసేది ఈ రిటైర్డ్ లేదంటే స్వచ్ఛంద పదవీ విరమణ చేసి వచ్చిన శ్రీధర్ మిలిటరీ నుంచి. ఆ శ్రీధర్ తమకు అడ్డపడుతున్నాడని శ్రీధర్ని చంపాలని చెప్పకుండా తమకు అప్పచెప్పమంటారు. అప్పుడు కృష్ణ గారు కాళ్ళు చేతులు విరిచేసినంత పని చేసి వాళ్ళకి అప్పచెప్తారు. వాళ్ళేమో మర్డర్ చేస్తారు. ఇతగాడికి కృష్ణకి ఒళ్ళు మండిపోయి నేను చంపనని ముందే చెప్పాను, నన్ను తీసుకొచ్చినప్పుడే అంటారు. మాకు మాత్రం ఏం తెలుసురా కోటిగా వాడాలా చచ్చిపోతాడని అంటూ అల్లూరు రామలింగయ్య రావు గోపాలరావు గారు సర్ది చెప్తారు. అయినా మనవాడు వెండు. అతనిని శ్రీదేవి అసహించుకుంటుంది, ఆ కుటుంబ సభ్యులు అసహించుకుంటారు. కానీ తన మంచితనం, తనలో వచ్చినటువంటి మార్పుతో వారందరి హృదయాల్ని చూరగొని సూపర్ స్టార్ చివరికి ఎలా రావు గోపాలరావు తాలూకు డాష్ని ఏది డిక్కీలో తొంగబెట్టాడు అనేది మిగతా కథ. అద్భుతంగా ఉంటుంది సినిమా, మాస్ మసాలా. అసలు మీరు ఈ సినిమా మొదలు పెడితే అంటే పాత సినిమాలను ఇష్టపడేవాళ్ళు అయి ఉండాలి. మళ్ళీ ఈ తరంలో ఈ విజయ్ దేవరకొండలు ఇంకా విషక్సేన్లు సినిమాలు చూసే వాళ్ళకి ఇది ఒక ఆశ్చర్యకరమైన క్యారెక్టరైజేషన్ అనుకుంటారు. మన వాళ్ళు క్యారెక్టరైజేషన్ డిఫరెంట్గా ఉంటుంది పలానా దర్శకుడు ఈ సినిమాల్లో అని చెబుతూ ఉంటారు కదా. అలా కోదండరామారెడ్డి గారు దర్శకత్వం వహించిన సినిమాల్లో కృష్ణ గారి క్యారెక్టరైజేషన్ డిఫరెంట్గా ఉండి మాస్ లుక్తో మాస్ మేనరిజమ్స్, ఆ డైలాగుల్లో కొన్ని బూతులు కూడా చొప్పించారు అప్పట్లో. నాకు ఆశ్చర్యం అనిపించింది, ఏంద్రా ఇలాంటి మాటలు మాట్లాడాడు మన బాసు అని.
ఆ పల్లెటూరి వాతావరణంలో ఆ తీసినటువంటి ఆ చిత్రీకరణ విధానం కానీ ఇవన్నీ ఏంటంటే మనకి సూపర్ స్టార్ గారి ఫ్యాన్స్కి ఒక గోల్డెన్ పీరియడ్లో ఆ గోల్డెన్ పీరియడ్ని ప్రత్యక్షంగా చూసిన అభిమానులకి ఇంకా చాలా ఆనందంగా ఉంటుంది ఆ సినిమాల గురించి చెప్తూ ఉంటే. ఇది ఇంతకు మించి సినిమాని మనం ఎంత చెప్పినా తక్కువే అయింది కాబట్టి ముగిద్దాం. బాయ్.